హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో అరటి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ బీరకాయ ఉందండి, చూసారా ఎంత లేతగా నవనవలు ఆడుకుంటుందో. దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ కూడా బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూసారా ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయో బీరకాయలు. ఇక్కడ కూడా బీరకాయ ఉందండి, చూడండి. నేను ఒకే టబ్లో పెట్టుకోలేదండి, ఆడొకటి ఆడొకటి బీరగింజ పెట్టాను. అందువల్ల ఆడొక్క కాయ ఈడొక్క కాయ కాస్తుంది చెట్టుకు. ఇది చిట్టి బీరకాయ అండి, చూసారా ఎంత బాగుందో. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ పొట్లకాయ అండి, పిచ్చుక పొట్ల, చూసారా. మా సార్కి ఇష్టం, అందువల్ల కట్ చేస్తున్నా. ఇక్కడ పిచ్చుక పొట్ల చూసారా ఎంత చిన్న చిన్నగా వచ్చాయో కాయలు. ఇంకో కాయ కూడా ఉంది చూసారా, ముట్టుకుంటూ వస్తున్నాయి లేత కాయలండి, చూడండి. ఇక్కడ లాంగ్ పొట్లండి, ఇది శారదక్క పంపించిన విత్తనం, చూసారా లాంగ్ పొట్ల. మన కాడ కూడా ఉన్నాయి ఈ విత్తనాలు, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది లాంగ్ పొట్ల. ఇక్కడ నల్ల వంకాయలండి, చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మొత్తం తెంపేస్తున్నా, మళ్ళీ కూరగా సరిపోవు కదా, అందువల్ల మొత్తం తెంపుతున్నాండి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి ఒక చెట్టుకి. ఇక్కడ కూడా ఉన్నాయండి వంకాయలు, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇవి గ్రీన్ సారాల వంకాయ అండి, ఇవి మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయండి. ఇంకో రెండు వచ్చినాయి చిన్న చెట్టుకే. వీటికి ముండ్లు కూడా ఉంటాయండి, అందువల్లనే టేస్ట్. ఇక చూసారా ముండ్లు ఎలా ఉన్నాయో కాండానికి. ఇక్కడ క్యాలీఫ్లవర్లు ఉన్నాయి, ఇవి కూడా తీసేస్తున్నాండి. ఇగో రెండు ఉన్నాయి, రెండు తీసేస్తున్నా. ఈ రెండు అయితేనే మనకు కూర. ఇగో ఈ రెండు తీసేస్తున్నా. ఇవి తీసేయగానే ఈ చెట్లు తీసేయాలండి. చెట్లు తీసేసుకుంటే మళ్ళీ మనకు ఈ టబ్లో మళ్ళీ వేరే మొక్కలు పెట్టుకోవచ్చు. నేనైతే చెట్లు అయితే తీసేస్తున్నాండి. చూడండి ఈ రెండు మొక్కలు తీసేస్తున్నా. ఈ చెట్లు చూసారండి పచ్చిమిరపకాయలు ఎలా ఉన్నాయో, ఇవన్నీ కట్ చేస్తున్నా చూడండి. కాయలు కూడా సైజు చాలా పొడుగు ఉన్నాయి. ఎంత తెంపిన తరగని పంట అండి నాకైతే పచ్చిమిరపకాయలు.
చూసారా, ఒక్క చెట్టు, ఇవి లేత చెట్లు. ఈ లేత చెట్లకు ఇలా కాసాయండి. ముదిరిన కాయలు మాత్రమే తెంపేస్తున్నా నేను. ఈ తెంపితేనే చెట్లు మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయి. చూడండి ఎలా గుత్తులు గుత్తులు కాస్తున్నాయో. ఒక్కొక్క కాయ జానడు పొడవు ఉంది. చూడండి ఎంతెంత పొడుగు ఎంతెంతలా ఉన్నాయో కాయలు. మంచి పంట అండి. ఇలా నేను పాలకూర కూడా పోసాను. మనం గింజలు ప్యాకింగ్ చేసేటప్పుడు వచ్చిన పాలకూర ఉంటుంది కదండి, అవి పోసాను. అవి కూడా కాస్తూనే ఉంది. పుల్లటి మజ్జిగ ఉందండి, దీని మీద చల్లేసి ఆకులన్నీ ముదురాకులన్నీ తీసేసి పుల్లటి మజ్జిగ చల్లుతాను. అందరికీ పచ్చిమిరపకాయలు రావని అంటారండి. చూడండి ముడత కానీ ఎలాంటి ముడత లే. ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు ఎలా కాసాయో, జానడు పొడుగున్నాయి. ఇల్లాక తెంపినాయో గ్రో బ్యాగులు అండి. ఈ మాత్రం బ్లాక్ టబ్లో ఒక్కొక్క కాయ నేను మొలకలు కట్టేసి, గోధుమలు మొలకలు కట్టి 3 రోజులు బెల్లం వేసి పర్మనెంట్ చేసి నేను అన్నిటికీ స్ప్రే చేశానండి. అందువల్ల అది వీటికి ముడత అనేది లేదు. చూడండి ఒక్కొక్క కాయ ఎంతెంత పొడుగున్నాయో. ఎంత తెంపినా తరగని పచ్చిమిరపకాయలండి మా గార్డెన్లో. మందు లేని పచ్చిమిరపకాయలు. ఈ బయటనైతే పచ్చిమిరపకాయలకు ఏమో మందు కొడతారు, అందువల్ల నేను పచ్చిమిరపకాయ చెట్లు ఎక్కువ పెట్టుకున్నా. ఇక్కడ చాక్లెట్ టమాటాలండి, చూసారా ఎంత బాగా పండాయో, గుత్తులు గుత్తులు కాసినాయండి చాక్లెట్ టమాటాలు. చాక్లెట్ ఎట్టుందో అదే కలర్ అండి, అసలు బ్రౌన్ కలరు. చూస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. నాకైతే బాగా నచ్చినాయండి ఈ కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి గ్రేప్ టమాటాలండి, చూసారా? గ్రేప్ టమాటా మస్తు స్వీట్ ఉన్నాయండి ఈ కాయలు. గ్రేప్ టమాటాలు మస్తు స్వీట్ ఉన్నాయి, తినడానికి కూడా మన గ్రేప్ లాగానే ఉన్నాయి. ఇక్కడ రెడ్ చెర్రీ టమాటా అండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇవి మాత్రం సమ్మర్కు భలే టేస్ట్ ఉంటున్నాయండి రసం పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా రెడ్ చెర్రీ టమాటా అండి.
దొరకాయలు కూడా తెంచుతున్నా. ఇక్కడ నాటు టమాటా, ఇక్కడ దోరకాయ అండి, పచ్చడికి బాగుంటుందని తెంపుతున్నా. ఇక చూశారండి, ఇక్కడ నాటు టమాటాలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో సైజు కూడా. దోరకాయలు కూడా తెంచుతున్నాండి. పోయినసారి మీద ఈసారి అయితే టమాటాలు తక్కువనే వచ్చాయండి. పోయినసారి ఫుల్గా వచ్చాయి టమాటాలు, ఈసారి మాత్రం చాలా తక్కువనే వచ్చాయి అనుకోవాలి. సుక్కకూర చెట్లలో ఉందండి ఒకటి. ఇక్కడ కూడా దూరగాయలండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు. ఇవి కూడా చాక్లెట్ టమాటా, గ్రేప్ టమాటాలండి. చూసారా, ఇక్కడ కాసాయి. ఇక్కడ ముల్లంగి చూసారండి ఎంత పెద్దగా ఉందో చూడొచ్చు మీరు. మామూలుగా లేదండి, చాలా పెద్ద సైజులో ఉంది ముల్లంగి. జంబో ముల్లంగి అని చెప్పొచ్చు, రెడ్ ముల్లంగి. ఇది పింక్ కాడల ముల్లంగి అండి. ఇక్కడ కూడా ఇంకా పెద్దగా, అతి పెద్దగా ఉంది. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో ముల్లంగిలు. ఈ ఆకులు కూడా పప్పులు వేసుకోవచ్చండి, ముల్లంగి ఆకులు. చూసారండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో ముల్లంగీలు. చూడండి, ఈ ఆకు పప్పులు వేసుకోవచ్చు, ఈ కాయలు సాంబార్లు వేసుకోవచ్చు అండి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి, చూసారా గుత్తులు గుత్తులు కాసినాయి దొండకాయలు. చూడండి ఎన్ని కాసాయో దొండకాయలు. ఆ కాకు కాయేనండి దొండకాయలు అయితే. ఒక్కసారి కనుక మనకు కాయ వచ్చిందంటే మళ్ళీ ఫుల్గా వస్తాయి.
ఇక్కడ ఎల్లో సూర్యముఖి ఉందండి. ఎల్లో సూర్యముఖి అండి. ఇక్కడ మెంతికూర ఉందండి, చూసారా? చికెన్ వేసుకుందాన్ని కట్ చేస్తున్నా. ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి మెంతికూర. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి లేతగా. ఇవన్నీ కట్ చేస్తున్నాను. చూసారా, లేతగా పుట్టుకొని ఇరుగుతున్నాయి. మంచిగా సాలెమ్మడి పెట్టిందండి ఈసారి అయితే కూరగాయలు. చిన్నగా ఉన్నాయండి చెట్లు, చిన్న చెట్లకే కాయలు వస్తున్నాయి. ఇవి తెంపితేనే మళ్ళీ కొత్తగా కాయలు వస్తాయండి. ఇది కర్పూర అరటి అండి, చూసారా? ఇగో ఈ పండ్లు ఎలా వచ్చాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. గెల మొత్తం కోసేస్తున్నాండి, ఎందుకనంటే ఇక అన్ని పిట్టలకే అవుతున్నాయి. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, గ్రీన్ వంకాయలు, వాయిలెట్ కలరు ముల్లంగి, రెడ్ ముల్లంగి, బీరకాయలు, పిచ్చుక పొట్ల, లాంగు పొట్ల, మెంతుకూర, దొండకాయలు, కాలీఫ్లవర్, కొత్తిమీర, ముల్లంగి ఆకులు, బెండకాయలు, నల్ల వంకాయలు, రెడ్ చెర్రీ టమాటా, గ్రేప్ టమాటా, ఎల్లో మిర్చి, చాక్లెట్ టమాటా, అరటిగెల, టమాటాలు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.